తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహాలక్ష్మి పథకాన్ని ఈరోజు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి గారు ప్రారంభించారు. ఒకసారి ఈ మహాలక్ష్మి పథకం గురించి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసు. చెప్పండి సార్, మహాలక్ష్మి పథకం వివరాలు ఏంటి, అసలు ఈ పథకం మహిళలకు ఎలా ఉపయోగపడుతుంది?
అంటే ఇంతకుముందు బస్ ఛార్జీలు ఎక్కువ ఉండే, మహిళలకు ఎక్కడ పోవాలనుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండే. ఒక ఎక్స్పెరిమెంట్గా కర్ణాటకలో స్టార్ట్ చేశారు, చాలా సక్సెస్ఫుల్గా ఉంది. అక్కడ చాలామంది సరిగా వినియోగించుకుంటున్నారు. అట్లానే కాంగ్రెస్ పార్టీ అనుకుంది, అదే ఇక్కడ కూడా మహిళలకు పాపం వాళ్ళు ఎక్కడ కూడా తిరగలేరు, వాళ్ళకి ఒక సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ మహాలక్ష్మిలో ఫ్రీ బస్ ట్రావెల్ పెట్టడం జరిగింది. దీని ఖర్చు మొత్తం కూడా అక్కడ ఎట్లయితే క్యాల్కులేట్ చేశారో ఇక్కడ కూడా సుమారు 3 నుంచి 4 వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి అవుతుంది. ఆ మహిళలకు ఏదైతే సౌకర్యం కల్పించాలనుకున్నారో 3-4 వేల ఖర్చు ఎక్కువ కాదు రాష్ట్రానికి. అందు గురించి మహిళలకు వాళ్ళకు ఒక ధైర్యం కల్పించాలని చెప్పి ఈ స్కీము 2500 రూపాయలు ఏదైతే వాళ్ళ అకౌంట్లో జమ చేయడానికి అది కూడా గ్యారంటీ కార్డులో ఇచ్చారో, ఇది కేవలము మహిళలకు ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ కింద రావాలని కాంగ్రెస్ పార్టీ ఈ పథకంలో తీసుకోవడం జరిగింది.
మహాలక్ష్మి పథకంలో ఇంకా కొన్ని పథకాలు ఉన్నాయి, వాళ్ళకు 2500 రూపాయలు ఇచ్చే పథకం కూడా ఇది ఎప్పుడు ప్రారంభమైంది?
ఇది ఇప్పుడు చర్చిస్తున్నారు. తొందరలోనే అంటే 1 by 1 guarantee card implement చేయాలని ఆలోచన ఉంది. మొదలు ఏంటి ఫైనాన్షియల్ స్టేటస్, ఈ రాష్ట్రానికి బడ్జెట్ ఎట్లా ఉంది, నిధులు ఎట్లా వస్తున్నాయి, ఎట్లా ఖర్చు పెడుతున్నారు, ఒక అండర్స్టాండింగ్కి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆలోచిస్తుంది. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి త్వరలో నాకు అనిపిస్తుంది ఈ మంత్ ఎండింగ్ వరకు ఒక ఆలోచన వస్తుంది, ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, ఇది మహిళలకు మాట ఇచ్చినాము తొందరగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి డెఫినెట్లీ జనవరిలో ఈ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాబోతుంది.
రైతు భరోసాకు సంబంధించిన విషయంలో రైతుల అకౌంట్లోకి రైతు భరోసాకు సంబంధించిన అమౌంట్ పడ్డదా, ఎప్పటి వరకు పడబోతుంది, దాని వివరాలు?
అది ఇప్పుడే చెప్పినా కదా. ఇప్పుడు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రివ్యూ పెట్టుకుంటే నేను ఫస్ట్ డేనే చెప్పినాను, ఒక వైట్ పేపర్ తెలంగాణ ఫైనాన్సెస్ మీద ఒక వైట్ పేపర్ తేవాలి. ఎందుకు ఇన్ని నిధులు అప్పులు తీసుకున్నారు, ఈ అప్పులు ఎక్కడ ఖర్చు పెట్టినారు, ఎంత దుర్వినియోగం అయింది, ఇవన్నీ కూడా ఒక వైట్ పేపర్ తీసే అవసరం ఉంది. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఖాళీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో రివ్యూ చేస్తే 58,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు ఆల్రెడీ. దేనికి తీసుకున్నారు, ఎక్కడ వాడుకున్నారో తెలియదు. సింగరేణి సంస్థ ఒక ఫ్లాగ్షిప్ కంపెనీ అన్నమాట. తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ ప్రాంతంలోనే అన్నిటికన్నా పెద్ద సంస్థ సింగరేణి సంస్థ, లాభాలు ఉన్న సంస్థ. దాంట్లో కూడా 26,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థకి ఇవ్వాలి. అంటే అన్ని చోట్ల కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అప్పులు తీసుకోవాలో దాంతోపాటు కార్పొరేషన్స్ ద్వారా అప్పులు తీసుకొని నిజంగానే ఈ రాష్ట్రానికి అప్పుల రాష్ట్రం చేసిన ఘనత ముఖ్యమంత్రిది. అందు గురించి ఆయన ఏమనుకున్నాడంటే అప్పులు తీసుకొద్దాము, మన లీడర్షిప్ పెంచుకోవడానికి ఇతర రాష్ట్రాలలో అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడము, అక్కడ పోయి రైతులకు 5 లక్షలు ఇవ్వడము, ఇంకా ఎలక్షన్లలో వేలాది కోట్ల రూపాయలు ఇక్కడ తెలంగాణ ప్రజల పైసలు తీసుకెళ్లి ఇతర రాష్ట్రాలలో ఆయనది ఆయన కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ఏదైతే ఆశ ఉండనో ఆయనకు, ఆ ఆశ వలన రాష్ట్ర నిధులన్నీ కూడా దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ త్వరలోనే ఒక వైట్ పేపర్ తీసుకొచ్చిన తర్వాత మీరు అడిగిన ప్రశ్నలన్నీ కూడా దానికి సమాధానం ఇస్తాను. చాలు.
Thank you sir. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ మహాలక్ష్మి పథకాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేస్తుంది. అమలు చేసే విషయంలో కంపల్సరీ మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకాన్ని మేము అమలు చేసి చూపెడతామని చెప్పి తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS.